ఓం నమో నారాయణాయ. Jaisriram. January 1 నుండి జనవరి 15 వరకు రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు మనకు అక్షింతలు గడప గడపకి పంపుతున్నారు. బాలరాముని దగ్గర పెట్టిన అక్షింతలు గడప గడపకు చేరాలనే ఉద్దేశంతో ఈ అక్షింతలను పంపిస్తున్నారు. దీని నిమిత్తం 3900 కోట్ల డొనేషన్లు వచ్చాయంట. ఈ పవిత్రమైన అక్షింతలు అందిన వెంటనే ఏం చేయాలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగానే కొన్ని అక్షింతలను కలిపి పెట్టుకోండి. ఆ పవిత్రమైన అక్షింతలు అందిన వెంటనే ఆ అక్షింతలను ఈ అక్షింతలలో కలుపుకోండి. ఆ అక్షింతలు మనకు, మన పిల్లలకు శ్రీరామ రక్షగా పనిచేస్తాయి. ఏదైనా శుభకార్యం ఉన్నా, పుట్టినరోజు ఉన్నా, ఏదైనా కొత్త పనిని తలపెట్టినా కూడా ఈ అక్షింతలు తలపైన వేసుకొని ఆ పనిని ప్రారంభించండి. ఆ పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. పుట్టినరోజైనా, వివాహ కార్యక్రమాలైనా, గృహప్రవేశమైనా, ఏ కార్యక్రమమైనా, ఏ శుభ కార్యక్రమమైనా కూడా ఈ అక్షింతలు మన వెంట ఉంటే ఆ శ్రీరామచంద్రుడే మన వెంట ఉన్నంత ధైర్యం వస్తుంది. January 22న బాలరాముని ప్రతిష్ఠ జరిగిన వెంటనే, బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన వెంటనే సాయంత్రం ఇలా చేయండి. ఆ రోజు 22 రోజున సాయంత్రం తలస్నానం ఆచరించి 5 దీపాలను వెలిగించండి. 5 దీపాలలో 2 దీపాలు పూజ గదిలో, 2 దీపాలు గడపకి అటు ఇటు వైపున, ఒక దీపం తులసీమాత దగ్గర పెట్టండి. అందరూ తప్పకుండా 5 దీపాలను వారి ఇళ్లలో వెలిగించండి. అదేవిధంగా మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న అక్షింతలలో ఈ పవిత్రమైన అక్షింతలు కలిపి ఉంచుకోండి. ఆ రోజున January 22న అందరూ తలపైన కొన్ని వేసుకొని మిగతా వాటిని జాగ్రత్తగా దాచుకోండి. ప్రతి ఒక్కరి ఇంటికి ఈ అక్షింతలు చేరుతాయి. ఎవరికైనా చేరకపోయినట్లయితే మీ దగ్గరలో ఉన్న రామాలయం దగ్గరికి వెళ్ళి కనుక్కోండి. ఈ విధంగా ఆల్రెడీ కలుపుకొని ఉన్న అక్షింతలలో ఈ పవిత్రమైన అక్షింతలు కలుపుకొని జాగ్రత్తగా చేసుకోండి, జాగ్రత్త పెట్టుకోండి. అదేవిధంగా ఎలాంటి పనిని తలపెట్టినా కూడా ఈ అక్షింతలు తలపై వేసుకొని ఆ పని మీద వెళ్ళినట్లయితే ఆ శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం మనకు శ్రీరామ రక్షలాగా ఉండి మన ప్రతి పనిలోనూ మనకు విజయంని అందిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.